Praise Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దాన వాక్యము, దేవుడు సెలవిస్తున్న మాట యెషయా గ్రంథము 51వ అధ్యాయములో దేవుడు మాట్లాడుతున్నాడు. 12వ వచనములో, నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు అని దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడండి తన మాట ద్వారా. అంటే ఓదారుస్తున్నాడంట. ఎవరు మనల్ని ఓదార్చేది? మన ఇరువారో, పొరుగువారో, స్నేహితులో, బంధువులో, భర్తో, భార్యో, పిల్లలో, లేక తోడబుట్టిన వాళ్ళు కాదండి. దేవుడు సెలవిచ్చేది మనమున్న పరిస్థితులలో ఏ స్థితి గుండా ఇవాళ వెళుతున్నామో దానికి దేవుడు సెలవిస్తూ చెప్తున్న మాట, నేనే మిమ్మును ఓదార్చువాడను అని దేవుడు సెలవిస్తూ ఆయన చెప్తున్నాడు. ఇంతకీ ఏ విషయంలో ఆయన ఓదారుస్తున్నాడు? ముందున్న వాక్యంలో దేవుడు చెప్తున్న మాట 11వ వచనం నుంచి, యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును అని నేనే మిమ్మును ఓదార్చువాడను అని దేవుడు ఇప్పుడు చెప్పిన మాట ద్వారా కంటిన్యూగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎవరి మీద ఉంటుందంటండి ఆయన నిత్య సంతోషము సంగీత నాదముతో సీయోనుకు వచ్చే స్థితి ఎవరికి ఉంటుందని అంటున్నాడు? యెహోవా విమోచించిన వారు. అంటే దేవుడు తనకు తానుగా దిగి వచ్చి ఆయన మార్గములో మనల్ని స్థిరపరిచి ముందుకు నడిపిస్తూ ఆయన విమోచించిన వారు సంగీత నాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు అని దేవుడు సెలవిస్తున్నాడు. తర్వాత ఇంకా ఏం చేస్తున్నారంట? నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నిన్ను విమోచించి ఉన్నాడని నువ్వు గ్రహిస్తే సంగీత నాదముతో సీయోనునకు తిరిగి వచ్చి నువ్వు గ్రహించాల్సిన విషయం, నిత్య సంతోషము నీ తలల మీద దేవుడు ఉంచి ఉన్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత వారు సంతోషానందము కలవారగుదురు, సంతోష ఆనందము కలవారు అగుదురు. పరిశుద్ధుడైన పరలోక తండ్రి నోట నుంచి వచ్చిన మాట ఈరోజు నీకు ఒక వాగ్దానముగా దీని సన్నిధికి దేవుడు ఇస్తున్నాడు. ఏ స్థితిలో ఉండి వాక్యం వింటున్నావో నీకు నువ్వుగా నువ్వు వినడానికి ఆయన ముందుకు రాలేదు. దేవుడు నిన్ను ఈ వాగ్దానం నువ్వు వినడానికి నిన్ను సిద్ధపరచి ముందుకు నడిపిస్తే ఈ వాగ్దానం నీ దాకా వస్తుంది. అందుకే అంటున్నాడు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఈరోజు నువ్వున్న దుఃఖమో లేక నిట్టూర్పో ఇవన్నీ దేవుడు తొలగించడానికి నిత్యానందముతో నిన్ను నింపి నిత్య సంతోషము నీ తల మీద ఉండులాగున దేవుడు ఆశీర్వదించి నీ దుఃఖమును నీ నిట్టూర్పును దేవుడు తొలగించి దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అందుకే అంటున్నాడు ఆయన, నేనే మిమ్మును ఓదార్చువాడను అని చెప్పి అప్పుడు బలపరుస్తున్నాడు. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? ఎందుకు భయపడదువు? వాళ్ళకేమైనా నీకు రెండే చేతులు ఉన్నాయి, వాళ్ళకి 4 చేతులు ఉన్నాయి, నీకు ఒకటే తెలివితేటలు ఇచ్చు మెదడు ఉంది, వాళ్ళకు పది ఉంది, అందుకే వాళ్ళంటే భయపడాలా అని అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, చనిపోయే నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడతావు? వాళ్ళు ఎవరైనా కానివ్వండి, భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నీ పరిస్థితులను చూసో, నిన్ను కృంగజూస్తున్న వారిని చూసో, నీ పైన ఉన్న వారిని చూసో, నిన్ను బాధ పెడుతున్న వారిని చూస్తూ నువ్వు కృంగిపోని అవసరం లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, నేనే మిమ్మును ఓదార్చువాడను. నువ్వు ఏ స్థితిలోనైనా ఉండు, నేను మాత్రమే నిన్ను ఓదార్చడానికి నీతో ఉన్నాను. కాబట్టి చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? సర్వోన్నతుడును సర్వకాలముల యందు నివసించువాడను, మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడను, నేను నీకు తోడై ఉండగా భయపడాల్సిన అవసరం లేదు. అందుకే నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము కలవారగుదురు. ఎవరు వారు? దేవుని చేత విమోచించబడిన వారు అని దేవుడు ఈరోజు మనకు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. నిత్య సంతోషము నీ తల మీద దేవుడు ఉంచుతున్నానని ఆ పరలోక తండ్రి నుండి వచ్చిన వాక్కు ఈరోజు నీకు వాగ్దానముగా చేరుతుంది నీ దగ్గరికి. కాబట్టి ధైర్యము కలిగి విశ్వాసముతో నువ్వు ఈ వాక్యం నా కొరకే దేవుడు నాతో మాట్లాడుతున్నాడని నువ్వు అందుకుంటే దుఃఖమును నిట్టూర్పును దేవుడు నీ యొద్ద నుంచి తొలగించి నేనే మిమ్మును ఓదార్చువాడను అని దేవుడు ఈరోజు నిన్ను బలపరిచి ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, ఆ దేవుణ్ణి మహిమపరచు, ఆ సర్వోన్నతుని మహిమపరచు, సాక్ష్యానికి నన్ను సిద్ధపరచు ప్రభా, ఈ వాక్యము ద్వారా నేను బలపడడానికి నన్ను సిద్ధపరచు తండ్రి, నీ ఆత్మతో నింపయ్యని నువ్వు అడిగి ముందుకు కొనసాగితే ఈ వాక్యం ఈరోజు నీ కొరకే, ఈ నెరవేర్పు నీ కొరకే. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.